Hello, hi అండి, అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ వీడియో సమాచారం మన ఈ ఛానల్లో మొట్టమొదటిగా మీరే చూస్తారు. సో మొట్టమొదటిగా మీరే చూస్తారు కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని కూడా మన ఛానల్లో మొట్టమొదటిగా మన ఛానల్లోనే రావడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అమ్మఒడి పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కూటమి సర్కారు. క్యాబినెట్ సమావేశంలో, బడ్జెట్ సమావేశంలో 2025-2026 సంబంధించిన అమ్మఒడి పథకాన్ని అయితే తల్లికి వందనం అనే పేరుని కూటమి సర్కారు మార్పులు చేర్పులు చేయగా, సో ఈ పథకానికి సంబంధించిన తల్లుల ఖాతాలోకి నేరుగా అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే తల్లులు వారి పిల్లల్ని స్కూల్కు పంపిస్తారో, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈ తల్లికి వందనం అనే పథకం కింద డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది జూన్ మాసంలో స్కూల్ ఓపెనింగ్ కాగా మే మాసంలో ఈ పథకం అయితే అమలులోకి రానుందండి. మేలో ప్రతి తల్లికి కూడా 15,000 రూపాయలు నేరుగా అకౌంట్లోకి వేయనున్నారు. ఈ సందర్భంగా ఆర్థిక మంత్రి పంజాబ్ లోకేష్ ఈ బడ్జెట్ క్యాబినెట్లో తెలియజేస్తున్నారు. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తల్లికి వందనం అనే పథకం కింద ఎంతో మంది తల్లులు ఎదురు చూస్తున్న ఈ పథకం ఇప్పుడు మన మధ్యలోకి అమలులోకి రానుంది. అది ఎప్పుడు రానుంది అంటే, సో జూన్ మాసంలో స్కూల్ ఓపెనింగ్ అయ్యే తరుణంలో మే మాసంలో ఈ పథకం అయితే అమలులోకి రానుందని బడ్జెట్ సమావేశం క్యాబినెట్లో ఆర్థిక మంత్రి పంజాబ్ లోకేష్ చెప్పడం అయితే జరిగింది. సో తల్లికి వందనం అనే పథకం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఖచ్చితంగా ఇస్తామని కూడా చెప్తున్నారు. సో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి కూడా వెళ్ళి హాజరు కూడా, స్కూల్కు హాజరయ్యే పర్సంటేజ్ కూడా దీనికి ప్రధాన కారణంగా ఉంటుంది. సో దీన్ని బట్టి కూడా మీ అకౌంట్లలోకి ఖాతాలలో డబ్బు కూడా మార్పిడి చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్క తల్లి కూడా తమ పిల్లల్ని స్కూల్కి అయితే తప్పనిసరిగా పంపించాలి. ఇదండి వీడియో. ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. సో ప్రతి గవర్నమెంట్ వీడియోస్ కూడా మన ఛానల్ రావడం జరుగుతుంది. మొట్టమొదటిగా మన ఛానల్లోనే వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.